కావాలని చెప్పేసి ఇబ్బంది పెడతా ఉంది. దానిలో భాగంగా అఖిలపక్ష కార్మిక సంఘాలు నిన్న కేఎస్ఎం అధ్యక్ష సమావేశం అయ్యి అందరూ కలిసి రేపు 20 తారీఖు జరిగే సమ్మెను జయప్రదం చేయాలని, తద్వారా కాంట్రాక్ట్ కార్మిక సంఘాల సంఘీభావం తెలియజేయడమే కాకుండా నియంత్రిత పోకడల్ని, దుశ్చర్యల్ని, 42 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా తీసుకొస్తే భవిష్యత్తులో జరగబోయే అనర్థాల కోసం మనం చర్చిస్తా ఉంటే దాన్ని బాబులాగా సూపర్ సీట్ చేస్తూ లేబర్ కోడ్లుగా గొప్పగానే యాజమాన్యం ప్రవర్తిస్తా ఉంది. భోజన విరామ సమయంలో ఉద్యోగులు కలిసినందుకు ఉద్యోగ సంఘ నేతలు కాదు ఉద్యోగుల్ని సస్పెండ్ చేసేసి ఏ విధమైన ఎక్స్ప్లెనేషన్ కోరకుండా స్టాండింగ్ ఆర్డర్స్ వాడికే కాదు మనకే ఉంది, రాజ్యాంగం వాడికే కాదు మనకే ఉంది, లేబర్ లాస్ను కానీ రాజ్యాంగాన్ని కానీ అన్నింటినీ కూడా ఉల్లంఘించి ఈరోజు వారు నలుగురు సస్పెండ్ చేయడం జరిగింది. ఈ సస్పెండ్ అన్ని ఎత్తాలని, ఎత్తకపోతే కార్మిక వర్గం తాలూకా ఆగ్రహానికి గురికాక తప్పదు. మనం పాకిస్తాన్లో లేము, భారతదేశంలో అంతర్భాగంగా ఉన్నాము. భారతదేశ చట్టాలు ఉన్నాయి, అంబేద్కర్ గారి రాజ్యాంగం ఉంది, లేబర్ డిపార్ట్మెంట్ ఉంది, లేబర్ మంత్రి గారు ఉన్నాడు, కార్మిక హక్కులు ఉన్నాయి. ఇవన్నీ కాదని వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగం తొలగించేస్తూ ఇప్పటికే 2000 మంది రోడ్డు మీద పెట్టారు, ఇంకో 2,500 మంది తీస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మానవులను ఉపయోగించి పూర్తి స్థాయి ఉత్పత్తి తీయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము 1600 రోజులు కష్టపడి కొట్లాడుతూ వచ్చినటువంటి ప్యాకేజీని దొంగ లెక్కన పంచు తింటా ఉన్నారు. పూర్తి స్థాయి డైరెక్టర్ లేడు ఫైనాన్స్ కి, పూర్తి స్థాయి చైర్మన్ లేడు VisakhapatnamSteel ప్లాంట్ కి. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉన్నారు సమర్థవంతమైన యాజమాన్యం కావాలని. అడుగుతా ఉన్నాం, అయ్యా సమర్థవంతమైన యాజమాన్యం ఎక్కడ ఉందని చెప్పేసి. బాబు ఇటు ఖాళీ చేయండి, ఖాళీ చేయండి, అప్పలంటే అప్పలంటే ఇటు వచ్చాను, రోడ్డు మీద ఖాళీ చేయండి, పక్క వచ్చాను. సమర్థవంతమైన యాజమాన్యం కావాలని చెప్పేసి పదే పదే చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ అక్రమ సస్పెన్షన్ వెంటనే ఎత్తేయాలని, షోకాజ్ నోటీసులు ఇవ్వడానికి వీలు లేదని చెప్పేసి, కార్మికులు రావాల్సినటువంటి 8 మాసాల జీతాల బకాయిలు చెల్లించాలని, టౌన్షిప్ లో కరెంట్ రేట్లు తగ్గించాలని, అట్లాగే గత సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు ఎగ్గొట్టిన హెచ్ఆర్ఏ నెలకు 5.5 కోట్ల చొప్పున 6,000 మంది కూడా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రేపు 20వ తారీఖున 100కి 100% ఇటు పర్మనెంట్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు భుజం భుజం కలిపి సమ్మె చేద్దాం. తద్వారా ప్రభుత్వానికి యాజమాన్యం ద్వారా మన హెచ్చరిక తెలియజేయాలని చెప్పేసి కోరుతూ ఈ సమావేశంలో ముందుగా గుర్తింపు ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ ఆదినారాయణ గారు మాట్లాడాలని కోరుతాను.
సోదరుల, మన visakha ఉక్కు కర్మాగారంలో మనం చేస్తున్నటువంటి పోరాటం ఇవాళకి 1600 రోజులు అంటే 4.5 సంవత్సరాల దగ్గర కాబోతుంది అనమాట. ఇవాళ ఈ కేంద్రంలోని రాష్ట్రంలోని ప్రభుత్వాలు visakha ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తాం, దీనికి అన్ని వసతులు కలగజేస్తామని చెప్పి ఒక ప్యాకేజ్ పేరు మీద భారతదేశంలో ఎక్కడా లేనటువంటి కార్మిక చట్టాలను ఉల్లంఘించే పరిస్థితిని తీసుకొచ్చారన్నమాట. ఏ ప్యాకేజీలో కూడా కార్మికుల్ని తొలగించాలని లేదు, ఏ చట్టం కూడా కార్మికులు తొలగించాలని, ప్లాంట్ని అభివృద్ధి చేయడానికి కార్మికుల అవసరం, మానవుల అవసరం అని చెప్పేసి స్పష్టమైనటువంటి రాజ్యాంగంలో రాసి ఉన్నప్పటికి కూడా ఇవాళ ప్రభుత్వం ఇవాళ 20వ తారీఖు సమ్మె దేశవ్యాప్తంగా చేయబోతున్నాం. మరి ఈ సమ్మెలో భాగంగా మేము ప్రచారం, కార్మికులకు జరిగినటువంటి అన్యాయం, ఈ ప్రాంతంలో జరిగినటువంటి అన్యాయాన్ని ఎదిరించాలని చెప్పేసి మేము పోరాటానికి వెళ్తున్నాం, సమ్మెకి వెళ్తున్నాం అని చెప్తున్న మాటలు 10 మందికి నచ్చజెప్పి ఈవేళ visakha ఉక్కు ఉద్యమాన్ని మరింత రేపు 20 తర్వాత ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన విధానంలో ఉంటే ఇవాళ ఉన్నటువంటి యాజమాన్యం ఒక చట్టరీత్యా సోకాజ్ నోటీసు లేదా ఛార్జ్ షీటు, సస్పెన్షన్లు ఇవన్నీ కూడా ఈ 30 సంవత్సరాల్లో చాలా అన్ని చూసాం. ఈ దేశంలో అనేక పరిశ్రమల్లో చూసాం. నిన్న కూడా sail కూడా అనేక పరిశ్రమల్లోనే సస్పెన్షన్లు చేస్తున్నారు, డిస్మిస్లు చేస్తున్నారు, ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు అనమాట. కానీ ఇవాళ కేంద్రంలో ఉండే ప్రభుత్వం ఒక దుష్ట సాహసం చేస్తుందన్నమాట. స్టీల్ ఇండస్ట్రీ అందరినీ కూడాను ఆదానికి, అంబానీకి, లక్ష్మీ మిట్టలకు ఇవ్వాలని చెప్పేసి కార్మికుల సంఖ్య తగ్గించాలి, కార్మికుల యొక్క ఉత్పత్తి పెంచడానికి కావాల్సినటువంటి ఏ మార్గాలు ఆ మార్గాలన్నింటినీ కూడా బంద్ చేసి ఇవాళ visakha ఉక్కు కర్మాగారంలో రేపు జరుగుతున్నటువంటి సమ్మెకి ముందుగానే ఇవాళ పెనాల్టీలు విధించారన్నమాట. ఇవాళ నిన్న రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ముందుకు తీసుకెళ్లాం. ఆ సస్పెన్షన్లు తాత్కాలికంగా ఎత్తారనమాట. ఎత్తితే కాదు, వాళ్ళకి ఇచ్చినటువంటి ఛార్జ్ షీట్లు కానీ ఈ సమ్మె సందర్భంగా వచ్చేటువంటి వార్నింగ్ లెటర్స్ ఏవైతే ఉన్నాయో సోకాజ్ నోటీసులు కూడా విత్డ్రా అవ్వాలని చెప్పేసి కార్మికులందరూ భాగస్వామి అయ్యి రేపు ఎల్లుండి జరిగే అన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొని visakha ఉక్కు కార్మికుల యొక్క ఐక్యతని ముందుకు తీసుకెళ్తాం. కేంద్ర ప్రభుత్వం యొక్క విధానం, విఎస్పీ యాజమాన్యం బాధ్యతారహితంగా ఏదైతే ఆర్థికంగా ఉన్నటువంటి ఒప్పందాలు ఉన్నాయో హెచ్ఆర్ఏకి సంబంధించి కానీ, అలాగే కరెంటు ఛార్జీలకు సంబంధించి కానీ, అలాగే కొత్త వేతన ఒప్పందం మీద కూడా మీరు ఇచ్చినటువంటి కమిట్మెంట్లు, అగ్రిమెంట్లు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఈ సమ్మె అనేది జరగబోతుంది. సమ్మెకి అందరూ కూడా సంఘీభావంగా ముందు రావాలని చెప్పేసి, సమ్మెలో పాల్గొవాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Don't forget to like, subscribe and share the videos.